నన్ను చంపేస్తాడేమో అని అందరినీ పంపించేశాడు. ఒంటరిగా మిగిలిపోయాడు. ఏం కాపాడలేకపోయింది, భయపడుతున్నాడు. ఎందుకు భయపడుతున్నాడు? అన్నీ ఉన్నప్పటికీ మనకున్న ధనము, మనకున్న పలుకుబడి, మనకున్న ఆస్తిపాస్తులు, జనము ఎవరు కూడా మనల్ని కాపాడలేరు. ఒంటరిగా విడిచిపెట్టి పోవలసినదే. అవన్నీ వారందరూ కూడా ఒంటరిగా మనల్ని విడిచిపెడతారు మనం పోయేటప్పుడు, పోయేలోగా ఒంటరిగా తయారు. అవన్నీ మనల్ని కాపాడలేవు. భయం నుంచి, ఈ లోకంలో భయం ఉంది, ఈ లోకంలో మరణం ఉంది. భయపడుతున్నాడు అన్నకి మరణం వస్తుందేమో అని భయపడుతున్నాడు. ఏవి కూడా మనల్ని కాపాడలేవు. ఎందుకు భయపడుతున్నాడు? మోసం చేశాడు కాబట్టి, అబద్ధం చెప్పాడు, అబద్ధపు జీవితంలో జీవించాడు కాబట్టి, సత్యమును సత్యమైన మార్గంలో నడవలేదు. యాకోబు అంటేనే మోసగాడు. అన్నను మోసం చేశాడు, తండ్రిని మోసం చేశాడు, అన్నకు రావాల్సిన ఆశీర్వాదాలు కొట్టేశాడు, తండ్రిని మోసం చేసి.